వచ్చే లోక్సభ ఎన్నికల్లో ప్రజలు మోడీ సర్కార్కు మద్దతిస్తారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రజల్లో బీజేపీకి, ప్రధాని మోడీకి అనుకూలమైన చర్చ జరుగుతుందన్నారు. కేంద్రంలో అధికారంలోకి మరోసారి మోడీ వస్తారన్నారు కిషన్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ నెల ఇరవై ఎనిమిదిన బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు కిషన్ రెడ్డి తెలిపారు.
ఎన్నికలప్పుడు కూడా, శాసనసభ ఎన్నికలప్పుడు కూడా చాలామంది గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్లు కానీ ప్రజలు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా ఎన్నికల్లో మీకు ఓటు వేయకపోయినా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఢిల్లీ ఓటు నరేంద్ర మోడీ గారికే, ప్రధానిగా ఓటు నరేంద్ర మోడీ గారికే అనేటువంటి విషయము చాలా స్పష్టంగా అన్ని వర్గాల ప్రజలు చెప్పారు. ఈరోజు ఎన్నికలు ఎప్పుడొస్తాయా, మోడీ గారికి మద్దతు ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో తెలంగాణ ప్రజలు కూడా దేశ ప్రజలతో సహా ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికలప్పుడు కూడా, శాసనసభ ఎన్నికలప్పుడు కూడా చాలామంది గ్రామీణ స్థాయిలో ఉన్న